అమ్మ మీ అమ్మ మమ్మల్ని చూసిందా లేకపోతే రేచికటి ఉందా?
అరే మా అమ్మకు బాగానే కనపడిద్దిరా.
ఆంటీ మాకేం సంబంధం లేదు, బంటికాడే బెదిరించి తీసుకొచ్చేసాడు.
రే నాకు తెలుసులేరా, జాగ్రత్తగా వెళ్ళరండి.
తెలుసా? అయితే నో ప్రాబ్లం. రే మీ నాన్న కూడా ఇక్కడే ఉన్నాడు రా. అంకు
ఆయనకి తెలియదురా.
తెలీదా?
నేను ఇంకా పడుకోలేదా?
అమ్మో ఇంకా పిలిచిలేదు.
ఏంటి
వెళ్ళరండి వెళ్ళరండి, జాగ్రత్తగా.
బాయ్ ఆంటీ.
సరే తిని తిని జాగ్రత్త, తిని తిని తిని.
బాయ్.
సౌండ్ రాని మాకురా, సౌండ్ రాని మాకు.
కాము తీయండి రా, అది చూసాడనుకో మళ్ళీ తెల్లారి గుడ్లు డబ్బులు అడుగుతాడు.
జై సౌండ్ రాని మాకు, జాగ్రత్త జాగ్రత్త జాగ్రత్త.
పద పద. ఇంకా మీ నాన్న పిలిచలేదురా బాబు, లేక బుర్ర తినేసేవాడు.
మా బాబుకు నువ్వే చెప్పేలా ఉన్నావు.
ఏమైందిరా?
ఆగండ్రా.
రే నక్షత్రం వస్తుందిరా. లేదు బండి
ఏ నక్షత్రం ఈ టైంలో జుట్టు తిరుగుతుంది బయట తిరుగుతున్నావు? ఎవడైనా చేతబడి చేశాడేంటి?
ఈ బండి చూస్తే మళ్ళీ డౌట్ వస్తుందేమో. ఈ బండి సామాన్లు ఏంటా అనుకుంటున్నావా? ఏం లేదు, బండికి డబ్బులు అవసరం అంటే ఈ సామాన్లన్నీ సెకండ్ హ్యాండ్లో అమ్మేద్దామని వెళ్తున్నాం.
పాత సామాన్లు కొనేవాళ్ళు తెలుసా నీకు?
ఆపండి మీ ఓవర్ యాక్షన్, నాకంతా తెలుసు.
తెలుసా? ముందే చెప్పావా?
ఐడియా ఇచ్చిందే అమ్మాయిరా.
ముందు చెప్దొప్పించుకోవచ్చుదా?
అంటే ఏదో మంచి ఫ్లోలో ఉన్నారు కదా, డిస్టర్బ్ చేయడం దేనికని.
ఆహా, పదండి.
పదండి.
పదండి. ఆడుతూ పాడుతూ పని చేస్తుంటే.
దెయ్యమా?
పాపేరా.
అమ్మాయిరా?
అవునులే, నేను చూసాక ఇంక దెయ్యం ఎందుకు వస్తుందిలే.
ఏంట్రా ఎవరు రావట్లేదు?
రే మన మనీ పెట్టంటే ఎవరికైనా తెలుసా? తెలియదు కదా, వస్తారు.
ఆ బండిని చూడండి రా, ఎంతమంది జనాలు ఉన్నారు.
రే వెయిట్ చేయరా, మన దగ్గరికి వస్తారు.
ఏం వస్తారో ఏంటో.
ఎవడైనా ఒకడు వచ్చినా బాగున్ను.
అరే మీరిద్దరు ఆ బండి దగ్గరికి వెళ్ళి.
ఏరా ఎప్పుడు ఇదే దోశ ఏంట్రా? పక్కనే ఎవడో వెరైటీగా కొత్త దోశలు పెట్టాడంట, సరదాగా వెళ్ళి తిందామేంటి?
పదా.
మనం కూడా ఎక్కడికి వెళ్ళామన్నా.
చట్నీ కూడా బాగుందంట.
రోజు ఏడేం తింటావురా, నడు మనం కూడా ఆడనే తిందాం.
పదండ్రా, మనం కూడా ఎక్కడికి వెళ్దాం.
నువ్వు చెప్పినట్టే చేసావురా. నాకైతే నమ్మకం లేదు ఎవడన్నా వస్తాడని.
వస్తున్నారా?
వస్తున్నారా?
సచి. బ్రదరు, నీ దగ్గర ఏ స్పెషల్ దోశలు ఉన్నాయంట కదా, ఏటయ్యి?
అన్న మన దగ్గర paneer dosa, cheese dosa, butter dosa, pizza dosa special అన్న.
అన్నా మన ఏరియాలో ఇలాంటి దోశలు దొరుకుతాయా?
ఎప్పుడు చూడలేదే.
నాకు బటర్ దోశ, నీకనా?
నాకు పన్నీర్ దోశ.
నీకనా?
చీజ్ దోశ.
నీకనా?
ఒక మసాలా దోశ.
మసాలా దోశ. భయ్యా నీకు?
ఓ బటర్ దోశ.
వేసే.
అది ఎలా ఉందన్నా?
మస్తుంది తమ్ముడు.
బాగుందనా? అన్నా నాకు కూడా వేసేసానా, ఇల్లు పడి తినేస్తాను.
అలా అయితే పక్కనోళ్ళ బిజినెస్ పోతుంది కదా, నాకు తప్పనిపిస్తుంది.
తప్పే ఉంది, పబ్లిసిటీ చేస్తున్నాం అంతే. మనం ఇచ్చే దోశ బాగాలేదనుకో మళ్ళీ రారు కదా.
ఏమో నాకు తప్పనిపిస్తుంది.
చూడు నక్షత్ర, బిజినెస్ అంటే మనం చూపించే క్వాలిటీతో పాటు పబ్లిసిటీ కూడా చాలా ఇంపార్టెంట్. అది తప్పు అనుకుంటే ప్రపంచంలో ఎవడు బిజినెస్ చేయలేడు.
జస్ట్ అట్లా చూస్తూ ఉండమని చెప్పి. అంటే బ్యాక్గ్రౌండ్ స్కోర్లు వేసుకోవడానికి వాటిలోకి ఉండాలి కదా. అయ్యా అయ్యా అని ఒకటి వేయాలి కదా.
It will be a war.
ఓడ్రా ఇది కనిపెట్టింది, అరే వాడు రండిరా, వీడిని తీసుకురండి రా.